కిర్లంపూడిలో ముద్రగడ పద్మనాభం ఇంటి దగ్గర కోలాహల వాతావరణం కనిపిస్తోంది. కొన్నేళ్లుగా ప్రత్యక్ష రాజకీయాలకి ఆయన దూరంగా ఉంటూ వచ్చారు. న్యూ ఇయర్ వేడుకలకు సైతం ఆయన దూరంగానే ఉంటున్నారు. ఈసారి తన ఇంటి దగ్గర కొత్త సంవత్సర వేడుకల్లో ముద్రగడ పద్మనాభం పాల్గొన్నారు. సో ముద్రగడ రీఎంట్రీ ఖాయం అంటున్నారు ఆయన కుమారుడు గిరి. ఎన్నికల్లో పోటీపై నాన్న క్లారిటీ ఇస్తారని చెప్తున్నారు గిరి.
ముద్రగడ పద్మనాభం.
గోదావరి జిల్లాలో కొత్త సీన్ ఇది. కిర్లంపూడిలో ముద్రగడ పద్మనాభం ఇంటి దగ్గర కోలాహల వాతావరణం కనిపిస్తోంది. కొన్నేళ్లుగా ప్రత్యక్ష రాజకీయాలకి, కొత్త సంవత్సర వేడుకలకి ముద్రగడ దూరంగా ఉంటున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Senior నేత ముద్రగడ కావచ్చు, వంగవీటి రంగా తనయుడు రాధ కావచ్చు, ఇప్పుడు వైసీపీ వీళ్ళిద్దరిని తమ వైపు ఉండేలా చూసుకునేందుకు ప్రధాన కారణాలేంటి, వాళ్ళతో చర్చల అప్డేట్స్ ఏంటనేది అందించేందుకు విజయవాడ నుంచి మా ప్రతినిధి వసంత్, అలాగే ప్రత్తిపాడు నుంచి సత్య ఇద్దరు మనకి లైవ్ లో రెడీగా ఉన్నారు. ముందుగా సత్యతో మాట్లాడదాం. సత్య, ఏంటి, ఏం జరగబోతోంది అక్కడ? వైసీపీ ప్రయత్నాలు ఎంతవరకు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే ఇప్పటికే ముద్రగడ పద్మనాభ నివాసానికి పెద్ద ఎత్తున కాపు నేతలంతా కూడా చేరుకుని ముద్రగడ పద్మనాభానికి అలాగే తన కొడుకు అంటే ఎప్పుడూ కూడా ముద్రగడ పద్మనాభం మాత్రమే వీళ్ళందరికీ విశేష చెప్పేవారు. నూతన సంవత్సర వేడుకలకి సంబంధించినటువంటి విందు భోజనం ఏర్పాటు చేశారు. కానీ ఈసారి ముద్రగడ పద్మనాభంతో పాటు కొడుకు చల్లారావు ఏదైతే వైసీపీ నుంచి జాయిన్ అవుతారు, ఈ రోజు రేపట్లో వైసీపీలో జాయిన్ అవబోతున్నారు, ముహూర్తం ఖరారు చేసుకున్నారని చెప్తున్నారు. ఒక పక్క చల్లారావుకి ప్రత్తిపాడు టికెట్ ఖరారైని చెప్తూనే అక్కడ వరుపుల సుబ్బారావు ఏదైతే ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి వరుపుల సుబ్బారావుకి ఇస్తారంటూ కూడా మరొక సైడ్ వినిపిస్తుంది. కానీ ఈ రోజు ముద్రగడ పద్మనాభం పక్కనే చిన్న కొడుకు కుమారుడిని చల్లారావుని పక్కన పెట్టుకున్నారు. అతను బిజినెస్ మ్యాన్, బయట వర్క్ చేసుకుంటూ ఉంటాడు కాబట్టి ఈ రోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా దగ్గరుండి మరి పరిచయం చేస్తూ చల్లారావుని పరిచయం చేస్తున్నారు. అయితే ఈ రోజు కానీ రేపు కానీ ఆయన అనౌన్స్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకు కూడా మీడియాతో ముద్రగడ పద్మనాభం కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరో మాట్లాడినటువంటి పరిస్థితి. అయితే ఇన్నేళ్లు అంటే తుని ఘటన తుని రైల్వే ఘటన జరిగిన తర్వాత ఎప్పుడు కూడా మీడియా ముందుకు కానీ రాజకీయాలకు కానీ మొత్తం ఆత్మీయ సమావేశాలకి పూర్తిగా దూరంగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం ఈ రోజు అంటే చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ ఈ రోజు ప్రజల ముందుకు వచ్చారు. అందరినీ కూడా స్వాగతించారు. ఈ రోజు అందరికీ అందుబాటులో ఉంటాను, నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటానని ముద్రగడ పద్మనాభం చెప్పడం, అది కూడా తన కొడుకుతో ఏదైతే టికెట్ ఆశిస్తున్నటువంటి తన కొడుకు ఎవరైతే చల్లారావు ఉన్నారో చల్లారావుతో నేరుగా నేతలందరికీ పరిచయం చేయడము, ఖచ్చితంగా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారనే సంకేతాలు అనిపిస్తుంటే మరి కొత్తగా అయితే మాత్రం తుని నియోజకవర్గం నుంచి దాడిశెట్టి రాజా ఉన్నారు. దాడిశెట్టి రాజా ప్లేస్లో తన కోడలికి సీటు ఇప్పించే దిశలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే రెండు మంత్రాలు జరుగుతున్నాయి. అంటే కొడుకు కానీ కోడలు కానీ ముద్రగడ పద్మనాభం కుటుంబం నుంచి ఇటు గోదావరి జిల్లాలో కీలకంగా వ్యవహరించినటువంటి ఒక కాపు ఉద్యమ నేతగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం కుటుంబం నుంచి ఇద్దరు అంటే కొడుకుతో పాటు కోడలైనా ఎవరైనా పోటీ చేయొచ్చు అనేది కాపు నేతలు చెప్తున్నారు. చూడాలి మరి ఈ రోజు అనౌన్స్ చేస్తారా, కాపు నేతలకు ఏం చెప్పబోతున్నారు. అలాగే కీలకంగా నియోజకవర్గం ఉన్నటువంటి ఇప్పుడున్న పెండెం దొరబాబు అంటే ఇటు పిఠాపురం కానివ్వచ్చు, అటు ప్రత్తిపాడు పర్వత పూర్ణచంద్రప్రసాద్ వైసీపీ ఎమ్మెల్యే కానివ్వచ్చు, ఇదంతా కూడా కాపు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడి నుంచి ముద్రగడ పద్మనాభం దిగితే, ఎందుకంటే జనసేన నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి కానీ కాకినాడ నుంచి కానీ పోటీ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ముద్రగడ పద్మనాభాన్ని వ్యూహం దిశగా వైఎస్ఆర్సీపీ ఇటు దించేటువంటి అంటే పోటీలోకి దించే యోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే అధిష్టానంతో రెండు మూడు సార్లు కలిసినటువంటి ముద్రగడ పద్మనాభానికి రెండు సీట్లు కోరినట్టుగా తెలిసింది. దానికి ఇప్పటికే ఒక సీట్ అయితే మాత్రం ముద్రగడ పద్మనాభం కుటుంబానికి ఇచ్చే యోచనలో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం ఇంటి దగ్గర కోలాహలంగా ఉంది. పెద్ద ఎత్తున నేతలంతా కూడా చేరుకుంటున్నారు. ముద్రగడ పద్మనాభం ఆత్మీయ విందుకు పెద్ద ఎత్తున కిర్లంపూడి చేరుకోబోతున్నారు.
రైట్
ఎందుకంటే నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి హడావిడంతా కూడా ముద్రగడ పద్మనాభం ఇంటి దగ్గర నెలకొంది ప్రస్తుతం.
రైట్ సత్య.